Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. ఈ వ్లాగ్ అయితే మొన్న సండే వ్లాగ్ అండి ఇది. ఆ రోజైతే మేము simhachalam వెళ్దామనేసి అయితే మార్నింగే లేచి నేను యాజ్ యూజువల్గా ఎలా పూజ చేసుకుంటామో అలానే పూజకైతే నేను అంతా రెడీ చేసి పెట్టేసుకుని ఇక్కడ తలస్నానం చేశాను కదా అనేసి కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నా అండి. కంపల్సరీ మనం తలస్నానం చేసినప్పుడు అయితే కంపల్సరీ పసుపు రాసుకోవాలండి. మా అత్తయ్య గారు చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా, తలస్నానం చేసా కదా కాళ్ళకి పసుపు రాసుకో అనేసి. మనం మామూలు డేస్లో రాసుకోకపోయినా కానీ ఇలా ఫ్రైడే మనం ఎప్పుడు తలస్నానం చేస్తే అప్పుడు రాసుకుంటే మంచిదనేసి అయితే ఇక్కడ పసుపు అది రాసేసుకుని పూజకు అనేసి పూజ సామాన్లు అవన్నీ పంచపాత్రలో వాటర్ అవన్నీ పట్టేసుకుని నేనైతే దేవుడి దగ్గరికి వెళ్ళి అవన్నీ నీట్గా అనేది సర్దుకుంటున్నానండి. ఇక్కడ పాత పూలు అవన్నీ తీసేస్తున్నాను. నేను ముందు రోజే అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అండి. మరి మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుందనేసి. కానీ ఆ ముందు రోజు నేను మర్చిపోవడమో లేదంటే కొంచెం వర్క్ ఉండడం వల్లనో నేను దేవుడి సామాన్లు ఏం తోమకుండా నెక్స్ట్ పువ్వులు కూడా అట్లనే వదిలేసాను. కొంచెం చీకటి పడింది అనేసి అయితే ఇంకా దేవుడిని అయితే నేను ముట్టుకోలేదండి. కొంచెం చీకటి పడితే అవి పువ్వులు ఏం తీయకూడదు అంటారు కదా అన్న ఉద్దేశంతో అయితే నేను వదిలేసి నెక్స్ట్ డేనే స్నానం చేసిన తర్వాత అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే దేవుడికి అంతా కావాల్సినవి అనేసి పువ్వులు కింద వాచ్మెన్ తెచ్చి ఇచ్చేస్తాడు కదా, అవన్నీ నీట్గా పెట్టేసుకుని ఇక్కడైతే గుమ్మం దగ్గర పెట్టడానికి అనేసి ఒక చెంబులో వాటర్ వేసి అందులో అందులో ఏంటంటే రెడ్ కలర్ ఫ్లవర్ పువ్వు వేస్తే మంచిదండి. నాకు ఇక్కడ రెడ్ కలర్ పువ్వులు అవైలబుల్ లేవు కాబట్టి నార్మల్గానే పువ్వులు వేసి అందులో కొంచెం కుంకుమ పసుపు అట్లనే కొంచెం అక్షింతలు కూడా వేసి బయట అయితే పెట్టేస్తా అండి. ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది. నేను హారతి ఇచ్చేది ఏకహారతి ఇచ్చేస్తానండి. కర్పూరం అనేది యూజ్ చేయట్లేదు. మేము ఇంట్లోకి వచ్చే ఒక టూ ఇయర్స్ ముందైతే కర్పూరమే యూజ్ చేసేదాన్ని. అదంతా యూజ్ చేయడం వల్ల దానికి పొగ పట్టేస్తుంది కదా, ఆ దేవుడి దగ్గర పైన వాలంతా కూడా నల్లగా అయిపోయింది. అప్పుడు ఒక ఆంటీ మా ఇంటికి వస్తే ఆంటీ అలా అన్నారనమాట, ఏకహారతి ఇచ్చేయమ్మా పర్వాలేదు, పెద్ద పెద్ద గుళ్ళో కూడా అట్లనే ఇస్తారు కదా అనేసి అంటే ఇంక అప్పటి నుంచి కూడా నేను కర్పూరం తీసుకోవడం అనేసి ఇలా ఏకహారతి అయితే ఇచ్చేస్తున్నానండి. దానివల్ల మనకి ఎక్కువ పొగ అనేది ఉండదు, అదొక ప్లస్ అనిపించింది. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయిందండి పూజ అంతా కూడా. ఇక్కడైతే మా చిన్నోడు రెడీ అయిపోయి టిఫిన్ కోసం అనేసి వెయిట్ చేస్తూ టీవీ చూస్తూ కూర్చున్నాడు. లేడు కదండి, ఇంకా రాజ్యం అంతా వాడిదే. టీవీ చూసుకుంటూ అలా కూర్చున్నాడు. నేనైతే ఇంకా కిచెన్‌లోకి వెళ్ళిపోయి ఆ ముందు రోజు న రైస్ చేశానండి నైటు. చేసి వీళ్ళెవరు కూడా డిన్నర్ చేయలేదు. ఆ రైస్ అంతా అట్లా ఉండిపోయిందనేసి నేనైతే ఎండలు కూడా బాగా ఉన్నాయన్న ఉద్దేశంతో పెరుగన్నం అయితే పోపు పెట్టేసానండి. అదే దద్దోజనం అయితే చేసేసాను వాళ్ళిద్దరికి కూడా. ఇక్కడంతా చేసేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక వాళ్ళ పని అయిపోయిన తర్వాత వాళ్ళకి మా చిన్నోడికైతే పెట్టిచ్చేసాను. వాడు తినేసాడండి ఆల్రెడీ. మా హస్బెండ్ అయితే స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత అయితే తినేస్తారు. వీడు తినేసి ఇంక ఖాళీగా కూర్చున్నాడు. నాది చిన్న వర్క్ ఉంది. వర్క్ అయిపోయిన తర్వాత మేము వెళ్ళడమే. మేము వెళ్ళే దారిలో మా హస్బెండ్ బట్టలు ఐరన్కి ఇద్దామనేసి అయితే ఇక్కడ ఆగామండి. ఆ నెక్స్ట్ డేనే మా హస్బెండ్ అయితే హైదరాబాద్ క్యాంప్ వెళ్ళారు. మామూలుగా నేనే చేసేస్తాను ఇంట్లో ఇస్త్రీ అంతా కూడా. ఆ ముందు రోజు చేస్తుంటే ఇస్త్రీ పెట్టి పని పాస్ అయ్యి షాక్ కొట్టినట్టు అయిపోయింది. ఇంక అందుకని టైం లేదన్న ఉద్దేశంతో అయితే ఇస్త్రీకి బయట ఇచ్చేసానండి. ఇక్కడైతే వచ్చేసాము. అక్కడ టికెట్లు ఇచ్చేది మనకి వెహికల్స్కి టికెట్స్ ఇస్తారండి. టెన్ రూపీస్ బండికి, టూ వీలర్కి, ట్వంటీ రూపీస్ కార్కి అట్లా ఉంటుంది. కానీ సాటర్డే సండే అయితే అక్కడ అక్కడ ఇవ్వరు, ఎందుకంటే రష్గా ఉంటుంది కాబట్టి. మామూలు మండే టు ఫ్రైడే అయితే కిందే తీసుకుని వెళ్ళాలండి. మనం వెళ్ళే దారిలో టికెట్స్ ఇస్తారు, అప్పుడు చూపిస్తాను మీకు. అక్కడ పైన బోర్డు చూస్తున్నారా, స్వామివారి చందనోత్సవం టెన్త్ని, రేపు టెన్త్ని. మాకు అంత ఐడియా లేదు. ఇక్కడే అండి టికెట్స్ ఇస్తారు ఇక్కడే వెహికల్స్కి. మాకు రేపు టెన్త్ అనేసి అంత ఐడియా లేదండి. లేదంటే వీళ్ళ డాడీ హైదరాబాద్ నుంచి త్వరగా వచ్చేయడం, లేదంటే వెళ్ళడం చేసేవాళ్ళము. వాళ్ళ డాడీ కరెక్ట్గా లెవెన్త్ మార్నింగ్ టెన్త్ నైట్ అట్లా వస్తారు. ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తామండి. నేను లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాను. మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ వెళ్తారు. నాకు కుదరక ఆ టైంకి ఏదో ఒకటి ఇబ్బంది పడడం వల్ల నేనైతే ఆగిపోతాను. మా హస్బెండ్ అయితే వెళ్ళేవారండి. లాస్ట్ ఇయర్ అయితే నాకు కుదిరింది అనేసి నేను మా హస్బెండ్ అయితే పిల్లల్ని ఇంట్లో వదిలేసి మిడ్ నైట్ టూకి అయితే వచ్చామండి. నేను ఫస్ట్ టైం కదా రావటం. టూకి వస్తున్నాము, ఎవరు ఉండరులే, ఖాళీగానే ఉంటుంది, త్వరగా అయిపోతుంది అన్న ఉద్దేశంతో అయితే అయితే నేనైతే అనుకున్నాను. కానీ గుడికి వచ్చి చూస్తే అప్పటికే చాలా మంది ఉన్నారండి. ఎంత రష్ ఉందంటే చాలా రష్ ఉంది. ఇక్కడ జనరల్ ఉంటుందండి, టికెట్స్ కూడా ఇస్తారు. Three hundred, five hundred, two thousand కూడా ఉంటాయి అనుకుంటా. కానీ మేము ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళామండి. ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళినా కానీ మాకు దర్శనం అయ్యేసరికి లిటరల్లీ ఒక ఎయిట్ అవర్సా సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి, నిజంగా పట్టింది. అంత దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనకి కొండ కిందకు వచ్చేసిన తర్వాత కూడా ఇక్కడే వీళ్ళందరూ దేవస్థానం సంబంధించిన వాళ్ళందరూ కూడా మనకి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కావచ్చు, మధ్యాహ్నం లంచ్ కావచ్చు, అంతా కూడా వీళ్ళే పెడతారండి. ఇబ్బంది ఏమి ఉండదు ఎక్కడి నుంచి వచ్చినా కానీ.
ఇదంతా కూడా కానీ మేము ఆ రోజు సండే, సాటర్డే ఇప్పుడు ఈ వీడియోలో వెళ్తున్న రోజైతే సా సండే వెళ్ళామండి. చెప్పాను కదా మీకు ముందుగా చెప్తూ ఉంటాను ఎప్పుడు సండే, సాటర్డే అస్సలు simhachalam ఖాళీ ఉండదనేసి. లిటరల్లీ అలానే ఉందండి. అస్సలు పార్కింగ్ కూడా ఖాళీ లేదు. ఎక్కడికో కొండపైకి వెళ్ళి కార్ పార్క్ చేసాము. ఇంకా అస్సలు నిజంగా అసలు ఖాళీ లేదండి. ఇక్కడ మీకు వెహికల్స్ చూస్తుంటే మీకు తెలుస్తుంది. చూసారు కదా ఇక్కడ వెహికల్స్ అస్సలైతే ఖాళీ లేదండి. నేను మనకి మామూలు నార్మల్గా ఏంటంటే గుళ్ళోకి వెళ్ళేటప్పుడు మొబైల్ అనేది తీసుకెళ్ళాం కాబట్టి నేనైతే నేను కారు దిగి లోపలికి వెళ్ళేంత వరకు అయితే అంత షూట్ చేసి పెట్టాను కండి. తర్వాత దర్శనం అయిపోయి మేము లంచ్ కూడా అక్కడే చేసాంలేండి. నిత్యాన్నదానం కూడా జరుగుతుంది అక్కడ. మేము లంచ్ అక్కడే చేసేసి వచ్చేసరికి ఎండకి ఈ చెమటకి అదంతా చాలా ఇరిటేషన్ వచ్చేసి నాకైతే వచ్చేటప్పుడు అయితే అస్సలు వీడియో తీయబుద్ధి కాలేదండి నిజంగా. ఇంక వీడియో అదేమీ తీయలేదు. ఇక్కడైతే మేము పార్కింగ్ అనేసి కొంచెం కొండ అయితే ఎక్కి వెళ్తూ ఉన్నామండి పైకి. మామూలు నార్మల్గా అయితే ఈ కిందంతా ఖాళీగానే ఉంటుంది, కానీ ఈ సాటర్డే సండే అస్సలు ఖాళీ ఉండదండి, చాలా రష్గా ఉంది. ఇక్కడైతే వచ్చేసాం. రోడ్లు అవన్నీ వేస్తున్నారు, చందనోత్సవం కదా దానికి అనుకుంటా రోడ్లు అవన్నీ వేసి అదంతా ప్లానెడ్గా చేస్తున్నారు అనమాట. జనరల్ పక్కనే టికెట్స్ కౌంటర్ ఒక పక్కన అట్లా ఉండేలా చేస్తారు. లాస్ట్ ఇయర్ అట్లా కాదండి, మొత్తం అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయిపోయినట్టు అనిపించింది. లైన్కి ఒక సపోర్ట్ లేకుండా అటు నుంచి ఇటు నుంచి వెళ్ళిపోవడం వచ్చేయడం అట్లా చేసేవారు. కానీ ఇప్పుడైతే ప్లానెడ్గానే ఉన్నారు అనిపించింది ఆ వర్క్ అంతా చూస్తే. ఇదంతా కూడా పైనుంచి తీసానండి, మేము కార్ పార్క్ చేసిన దగ్గర నుంచి తీసాను. ఈ షాప్స్, ఈ temple అదంతా కూడా ఇదంతా మార్చేసారండి. ఈ మన షాప్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా కొంచెం వేరే పక్కకు ఉండేవి. కానీ ఇప్పుడు పార్కింగ్కి ఇబ్బంది అయిపోతుందన్న ఉద్దేశంతో అయితే ఈ షాప్స్ను పక్కకి పెట్టించేశారు. ఇదే అండి దేవుడి గుడి. ఆ కొండపైన కూడా ఏవో వర్క్స్ జరుగుతున్నాయండి, ఏంటనేది తెలియదు కానీ జేసీబీ అదంతా కూడా కనిపిస్తుందా మీకు? చూపిస్తాను. జేసీబీ అదంతా కూడా అక్కడ పైన పైన వర్క్ ఏదో జరుగుతూ ఉంది. దానికి ఆపోజిట్లోనే దేవస్థానం వాళ్ళ రూమ్స్ కూడా ఉంటాయండి, అవైలబుల్ ఉంటాయి. మీకు అది కూడా చూపిస్తాను. ఓకే అండి, వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో యాక్చువల్గా రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేయాలి, ఎందుకంటే చందనోత్సవం ఉంది కదా, మాకులా కాకుండా ఎవరికైనా ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకన్నా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే వీడియోని కొంచెం త్వరగా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవే అండి దేవస్థానం రూములు ఇవి. ఇదంతా కూడా రూములే అన్నమాట. నిజ స్వరూపం దర్శనం ఉంటుందండి. లోపల మేము వెళ్ళేటప్పుడు కూడా ఇప్పటి నుంచి గంధాన్ని అయితే నూరుతూ ఉన్నారు. చాలా మంది ఉంటారండి, ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అలా నూరుతూనే ఉన్నారు. Okay friends, please subscribe.